శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, అమ్మవారికి వస్త్రాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కొంచెం డిఫరెంట్గా నార్మల్గా మనం వస్త్రం తయారు చేసుకుంటాం కదా, దాన్ని లాస్ట్ వీడియోలో చేశాను, లింక్ కింద పెడతాను, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ కాటన్ని ఈ విధంగా అనుకుంటూ వెళ్ళిపోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్నిటినీ ఫస్టే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్లాస్టర్ని తీసుకొని ఈ విధంగా స్టిక్ చేసుకొని దీనిపైన మనం కాటన్ని ఈ విధంగా చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఫ్లవర్ లాగా స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్లో ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. చూసారు కదా, వీటిని మనం ఒత్తుల్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారంటే ఈ విధంగా మంచిగా చేసుకున్న తర్వాత మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్లో పసుపు కుంకుమ పెట్టుకొని అమ్మవారికి అలంకరించుకున్నామంటే చాలా బాగుంటుందండి, నిండుగా ఉంటుంది, రియల్ ఫ్లవర్స్ లాగే ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ శ్రావణ మాసం, కార్తీక మాసం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.